హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే bachalakura pachadi ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే బచ్చల కూరను ఇలా శుభ్రంగా కడిగేసి చిన్నగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర అంటే రెండు టీ స్పూన్లు జీలకర్రను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టూ టీ స్పూన్స్ ధనియాలను కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర ధనియాలను దోరగా మంచి సువాసన వచ్చే వరకు అయితే వేయించాలి. ఇప్పుడు ఇందులోనే కారానికి సరిపోయేంత ఎండుమిర్చిని కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మీరు ఇక్కడ పచ్చిశనగపప్పు, మినపప్పును కూడా వేసుకొని వేయించుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయటం వల్ల ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ నువ్వుల ప్లేస్లో కావాలంటే పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మంచి సువాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకొని స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో తీసి పక్క నుంచి చల్లారనివ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరని ఇందులో వేయాలి. కొద్దిగా చింతపండు, అదేవిధంగా పొట్టు తీసిన ఒక ఆరు ఏడు వెల్లుల్లిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. చూసారు కదా, ఇలా ఈ బచ్చల కూర మొత్తం దగ్గర పడే వరకు బాగా ఫ్రై చేసుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసి స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ నువ్వులు ఎండుమిర్చిని ఇలా పొడిలా చేసుకోవాలి. నెక్స్ట్ మనం వేయించి పక్కనుంచుకున్నాం కదా, ఇలా ఉడికించుకొని ఆ బచ్చల కూరను కూడా వేసి మొత్తం ఒకసారి ఇలా రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసి మిక్సీ చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, అదేవిధంగా ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. మీరు ఇక్కడ వెల్లుల్లిని కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, అదేవిధంగా కరివేపాకును కూడా వేసి కొద్దిగా సాల్ట్ని వేసి ఈ ఆనియన్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ bachalakura పచ్చడిని ఇందులో వేసి మొత్తం ఒకసారి కలిసే వరకు కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే bachalakura pachadi రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రైస్లోకైనా ఇంకా ఏ కర్రీలు కానీ పప్పు కానీ అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. bachalakura అనేది హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఫైనల్గా కావాలంటే ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసి మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేసేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.